जय श्रीमन्नारायण श्रीमद्भगवद्गीता नालगव अध्यायमु ज्ञानयोगमु पन्नवश्लोकमु काङ्क्षन्तः कर्मणां सिद्धिं यजन्त इह देवताः ही मानुषे लोके सिर्भवती कर्मजा वो गीताचार्यु श्रीकृष्ण परमात्मा అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞానయోగాన్ని ఉపదేశం చేస్తూ పరమాత్మ అంటూ ఉన్నాడు అర్జున నేను కోరికలన్నింటినీ తీరుస్తా ఎవరెవరికి ఏ ఏ కోరికలు ఉన్నాయో వాటిని తీరుస్తా ఎప్పుడు అవి వారికి మంచిని కలిగించేటట్టుగా సిద్ధం చేసి అవి వారికి శాశ్వతమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటట్టుగా సిద్ధం చేసి అవి వారికి వారి జన్మకు సార్థకతను ఇచ్చేటట్టుగా సిద్ధం చేసి వారి వారి కోరికలను నేను తీరుస్తూ ఉంటా అయితే ఈ విధానములో కొంత సమయం పడుతుంది కనుక అల్పబుద్ధి కలిగినటువంటి వారు ఏం చేస్తారంటే వారి కోరికలను త్వరగా ఫలింపచేయటం కోసం ఇతర దేవతలను ఆశ్రయిస్తూ ఉంటారు కోరికలు నెరవేరుతాయి ఏమవుతుందది అది ఆ కోరికలు మరికొన్ని కోరికలకు దారి తీస్తుంది ఇవి అనుభవిస్తారు ఇంకొకటి కోరుతారు దానిని అనుభవిస్తారు మరొకటి కోరుకుంటూ ఉంటారు ఈ రకంగా కోరినవి అనుభవిస్తూ వారి జన్మకు పరమ ప్రయోజనమైనటువంటి కర్మ యోగాన్ని వారు సాధించకుండా ఆచరించకుండా జన్మను వృధా చేసుకొని ఈ జనన మరణ చక్రములోనే వారు పడిపోతూ ఉంటారు ఇతర దేవతలను ఆశ్రయించి కోరికలను ఫలింపచేసుకోవటం వల్ల ప్రమాదము ఈ జనన మరణ చక్రములోనే ఉండిపోవటం కానీ నా దగ్గరికి వస్తే కోరికలు నెరవేరుతాయి జన్మ సార్థకత తప్పనిసరిగా సిద్ధిస్తుంది ఈ జనన మరణ చక్రములో నుండి విముక్తులవుతారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు లౌకికమైనటువంటి కోరికలను మనము ఫలింపచేసుకోవటం కోసము కూడా శ్రీకృష్ణ భగవాను ఆశ్రయించమని మనందరికీ చెబుతూ ఉన్నాడు ఆ విధంగా మన లౌకికమైన కోరికలు అలౌకికమైనటువంటి కోరికలు జన్మ సాఫల్యత సాక్షాత్కారం పరమాత్మ సాక్షాత్కారం ఇవన్నింటినీ కూడా నెరవేర్చుకోవటం కోసం శ్రీకృష్ణ పరమాత్మనే ఆశ్రయిస్తూ ఆ భగవానుడు పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం కాంక్షంతః కర్మణాం దేవతాః క్షిప్రం హి మానుషే సిద్ధిర్ సిద్ధిర్భవతి కర్మజ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నాకోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ